కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ నాయకులు, ఎంపీలు, మిత్రపక్ష పార్టీల ఎంపీలు, ఎమ్మెల్యేలు సైతం జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్పై ఉగ్రవాదుల తరహాలో వ్యవహరిస్తూ మీ ప్రాణాలకు భద్రత లేదు, జాగ్రత్త అని హెచ్చరించడం చూస్తూ ఉంటే దేశంలో బీజేపీ మతోన్మాద పార్టీగానే కాకుండా టెర్రరిస్టుల పార్టీగా కూడా బలపడుతుందేమోనన్న అనుమానం ప్రజల్లో కలుగుతోందని కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు, పార్లమెంటులో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని తీవ్రవాది అని, ఆయన నాలుక కోసి తెస్తే 11 లక్షల రూపాయలు ఇస్తామని బీజేపీ మిత్రపక్ష పార్టీల నాయకులు రెచ్చగొట్టేలా దాడులు చేయించి ప్రాణహాని కలిగించేలా మాట్లాడడాన్ని ఖండిస్తూ ఆర్టీసీ బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షులు బాలగురువం బాబు మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్యం, లౌకికవాద పరిరక్షణ, ఎస్సీ, ఎస్టీ, బీసీల సంరక్షణ ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైందని చెప్పారు. దేశం కోసం తమ ప్రాణాలను అర్పించిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీల కుటుంబాన్ని వేధింపులకు, బెదిరింపులకు దిగడం బీజేపీ చేస్తున్న మరో తీవ్రమైన తప్పిదమన్నారు. దేశం కోసం కాశీ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్రలు చేసి ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విఫలమైందని చెబితే నాలుక కోస్తారా అని ఆయన ప్రశ్నించారు. పార్లమెంటు నుంచి రాహుల్ గాంధీని బయటకు పంపించడానికి చేసిన ప్రయత్నం విఫలమై మతి కోల్పోయిన బీజేపీ నేతలు గతి తప్పి మాట్లాడుతున్నారని, ఇది సరికాదని హితవు పలికారు. Tirupati నగర అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ దేశంలో కార్మికులు, కర్షకులు, ఎస్సీ, ఎస్టీలు, బీసీల సంక్షేమం, అభివృద్ధిని పక్కనబెట్టి మతోన్మాద ఎజెండాను నెత్తికెత్తుకున్న బీజేపీ నేతలు తమ స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని అన్నారు. ఇప్పటికే ప్రజలు బీజేపీని చీకొట్టారని, ప్రాంతీయ పార్టీల పొత్తులతో అధికారంలో కొనసాగుతూ అహంకారపు మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ నాలుకను కాదు, ఆయన తలపై వెంట్రుకలు తాకిన బీజేపీకి ఆ రోజు మూడినట్లేనన్నారు. పార్లమెంటులో ప్రతిపక్ష నేతనే ఇలా బెదిరింపులకు పాల్పడితే ఇక దేశంలో సామాన్యుడికి బీజేపీ పాలనలో రక్షణ ఎలా ఉంటుందని ఆయన అన్నారు. పీసీసీ ఉపాధ్యక్షులు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ అంటే ఒక వ్యక్తి కాదు, మహాశక్తి అని, ఆయనను లక్ష్యంగా చేసుకుని బీజేపీ దాని మిత్రపక్ష నేతలు బరితెగించి మాట్లాడితే సహించేది లేదన్నారు. దేశంలో ఉద్రిక్తతలు నెలకొల్పడానికి బీజేపీయే కారణమవుతోందని ఆయన ఆరోపించారు. ఇప్పటికే తన మతోన్మాద చర్యలతో దేశంలో ప్రశాంతత లేకుండా చేసిన బీజేపీ నేతలు తాజాగా నోరు పారేసుకుంటూ మరిన్ని ఉద్రిక్తతలకు ఆజ్యం పోస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేసిన వారిలో బీజేపీ నాయకుడు తర్విందర్ సింగ్ మార్వా, మిత్రపక్షమైన శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్, కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి రవనీత్ బిట్టు, యూపీ మినిస్టర్ రఘురాజ్ సింగ్పై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు, పీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి సుప్రజ, మహిళా కాంగ్రెస్ నాయకురాలు సింధుజ, మహిళా విభాగం జిల్లా మాజీ అధ్యక్షురాలు ముసీనా బేగం, Tirupati జిల్లా ఎస్సీ విభాగం మాజీ అధ్యక్షులు చిత్తూరు శివశంకర్, యువజన కాంగ్రెస్ మాజీ జిల్లా అధ్యక్షులు ప్రేమ్సాగర్, నాయకులు లోకేష్, నాని, దామోదర్ రెడ్డి, గొడుగుచింత గోపి, మోహన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశ భద్రతను కాపాడాల్సినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా భారతదేశ రాజ్యాంగాన్ని అమలుపరచాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వాలపైన ఉంటుంది. కానీ ఈ రోజు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఈ రోజు నక్సలైట్ ప్రభుత్వంగా మారింది. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఈ రోజు భయంకరమైనటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడిచేటటువంటి ప్రభుత్వంగా మారింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా యువ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఈరోజు సంజయ్ గైక్వాడ్ అనేటువంటి ఒక శివసేన ఎమ్మెల్యే గారు ఆయన నాలుకను కోసుకొని వచ్చేవారికి 11 లక్షలు డిమాండ్ ఇస్తామని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
విపక్ష నేత అయినటువంటి మా రాహుల్ గాంధీ, కాబోయే ప్రధానమంత్రి అయినటువంటి రాహుల్ గాంధీ గారిని బీజేపీ మిత్రపక్షమైనటువంటి సంజయ్ గైక్వాడ్ వారు నాలిక కోసి తెచ్చిన వాళ్ళకి 11 లక్షలు ఇస్తానని చెప్పడం ఇది చాలా దారుణం. మేము కాంగ్రెస్ పార్టీ Tirupati సిటీ కమిటీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం.
రాహుల్ గాంధీ గారి మీద విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేస్తూ ఇందిరాగాంధీ గారికి పట్టిన గతే రాహుల్ గాంధీ గారికి కూడా పడుతుందని ఆయన చెప్పడం చూస్తుంటే మోడీ గారు ఆయన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారిని చంపేందుకు ఒక పథకం పన్నుతున్నారని కాంగ్రెస్ నమ్ముతోంది. ఈ విధంగా కానీ మోడీ గారి ప్రభుత్వం కానీ రాహుల్ గాంధీ గారికి హాని తలపెట్టే కార్యక్రమాలు చేస్తే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రాణులు శ్రేణులు బీజేపీ ప్రభుత్వాన్ని నామరూపాలు లేకుండా చేస్తారని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఉన్నటువంటి కుట్రలు చూస్తే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల వాళ్ళు చూపిస్తున్నటువంటి ప్రేమ అంతా కూడా కపటమని తెలుస్తూ ఉంది. ఈరోజు బీజేపీ ఈరోజు మూడోసారి హ్యాట్రిక్ సాధించినామని ప్రగల్భాలు పలుకుతూ ఉంది తప్ప ఈరోజు ఎన్డీఏ కూటమిలో బీజేపీ చేస్తున్నటువంటి మతోన్మాదమైనటువంటి చర్యలు ఈరోజు మా నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ మీద వాళ్ళు శివసేన చేసినటువంటి తీవ్ర విమర్శలు చూస్తూ ఉంటే రేపు ఇందిరాగాంధీ పరిస్థితి మీకు కల్పిస్తామని బహిర్గతంగా చెప్పడం చూస్తూ ఉంటే బీజేపీ యొక్క ఈ యొక్క మోడీ యొక్క అహంకారము ఆయనే ఎంకరేజ్ చేస్తున్నాడా ఇవన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాల్ని, ఈ యొక్క మతోన్మాదటువంటి చర్యల్ని ప్రేరేపిస్తున్నాడు అనేటువంటి విషయం తేటతెల్లమవుతోంది. కాబట్టి ఈరోజు ఎన్డీఏ కానీ, ఈరోజు ఈ కూటమి కానీ, ఎన్డీఏ కానీ ఈరోజు దేశంలో చూస్తున్నట్టు శాంతి భద్రతలతో పూర్తిగా కరువు అయిపోతూ ఉంది.